గన్నవరం విమానాశ్రయంలో ఓ ప్రయాణికుడి వద్ద రెండు తూటాలు లభ్యమయ్యాయి. విజయవాడ నుంచి ఢిల్లీ వెళుతున్న హర్యానాకు చెందిన ఆర్య అనే విద్యార్థి వద్ద భద్రతా సిబ్బంది బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. రెండింటిలో ఒకటి మిస్ఫైర్, మరొకటి సాధారణమైనది పోలీసులు తెలిపారు. ఆర్యని విమానాశ్రయం పోలీసులు అదుపులోకి తీసుకుని గన్నవరం స్టేషన్లో అప్పగించారు. తూటాలు తన తండ్రివని ఆర్య చెప్పినట్లు పోలీసులు తెలిపారు.
విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్తున్న ఒక పాసెంజర్ ఆయన యొక్క బ్యాగ్ లో రెండు వెపన్ కి సంబంధించి రెండు ఆమినేషన్స్ ఉన్నాయని ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ చెక్ దగ్గర వాళ్ళని ఆపి ఆయన్ని మాకు ఫర్దర్ ఎంక్వైరీ కోసం మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆయన యొక్క పేరు ఆర్య, కేఎల్యు యూనివర్సిటీలో కంప్యూటర్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. హిందీ హర్యానా పానిపట్టు. ఆయన వాళ్ళ ఫాదర్ హర్యానాలో గన్ లైసెన్స్ హోల్డర్, అలాగే ఆయన సెక్యూరిటీగా చేస్తున్నారు. హర్యానా నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ నాన్నగారు బ్యాగ్ తెచ్చుకున్నట్టుగా చెప్పడం జరిగింది. పేరెంట్స్ తో మేము మాట్లాడటము, అలాగే లైసెన్స్ కి సంబంధించి మేము అడిగితే ఆయన అక్కడి నుంచి వాట్సాప్ లో ఆయన లైసెన్స్ కి సంబంధించి డేటా పంపించారు. మేము పూర్తిగా దాన్ని విచారించి ఎంతవరకు కరెక్ట్ అంటే ఇక్కడికి రావడానికి గల రీజన్స్ అనేవి మేము వెరిఫై చేస్తాం.